అది చేరుకున్నవాడు ఉంటాడే, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అంటాడు గీతాచార్యుడు. అప్పుడు ఆయనకి వాసుదేవ సర్వమితి, ఇదంతా వాసుదేవమయం జగత్, ఇంకొకటి లేదు, ఉన్నదొక్కటే అన్న జ్ఞానమునందు నిలబడి ఆ ఒకటి ఎందు రమిస్తూ ఉంటాడు. ఆ స్థితికి వెళ్ళినవాడు ఉన్నాడే ఆయన మహానుభావుడు అన్నారు. అంటే ప్రారంభించడం అన్నది మొదలైతే ఎక్కడో ఈశ్వరానుగ్రహం కలిగి ఒకనాటికి చేరుతావు, చేరి ఆ స్థితికి పెడతావు. శంకరాచార్యుల వారి పాదాలు నమ్ముకున్నవాడిని శంకరాచార్యుల వారి చేయి పట్టి పైకి తీసుకెడతారు. తీసుకెళ్ళి ఎక్కించి, ఇప్పుడు చిన్న పిల్లాడు ఉంటాడు, వాడు మరి నువ్వు ఎక్కలేవురా మెట్లు, నేను ఎత్తుకుంటాను నాన్న, ఎత్తుకుని ఎక్కించేస్తానన్నాను అనుకోండి, వాడు మారాం చేసేది లేదు తాతగారు నేను ఎక్కుతానంటాడు. వాడికి ఉన్నది ఇంతకాలు, ఐదేళ్ళు, ఆ మెట్లు చూస్తే ఇంతంత ఎత్తున్నాయి. వాడు పెద్ద ప్రయత్నం మీద అంత ఎత్తి ఎత్తి ఆ మెట్టు మీద కాలేసి వాడు ఎక్కుతాడా? తాతగారు ఏం చేస్తాడు? సరే ఎక్కు అని వాడితో తాతగారు గొడవ పెట్టుకోడు. ఎందుకని? తాతగారు తెలివైనవాడు, అనుభవజ్ఞుడు కదూ. అందుకని చెప్పి తాతగారంటే తెలివైన వాడని నేను ఎందుకంటున్నానంటే, ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, తాత అంటే ఒకటి తత్వం తెలుసున్నవాడు అని. తాతనండి తండ్రి అనండి, తాతాయే అనక్కర్లేదు, తండ్రి అయినా సరే ఆ తత్వం తెలిస్తే. ఎందుకనంటే అనేకము చూసి ఆడుకుంటే చిన్నతనం పిల్లతనం. చూడండి, ఇప్పుడు తాతగారు తాతగారు నాకు ఏనుగు కావాలి తాతగారు, మీరు ఏనుగు తిండి తాతగారు అని మనవడు తానాలరీ చేసేసాడు. తాతగారు ఏం చేస్తాడు? గురువాయూరు వెళ్తాడు ఆ ఏనుగు కోసం? వెళ్ళడు. వీధిలోకి వెళ్ళి ఎక్కడో దుకాణంలో కొయ్య ఏనుగు బొమ్మ కొనుక్కొస్తాడు, తెల్లగా రెండు దంతాలు అవి ఉన్నది. మనవడు ఏం చేస్తాడు? తీసుకొచ్చి ఒరే ఏనుగు తీసుకొచ్చాను నీకని అక్కడ పెడతాడు. పెడితే తాతగారు తాతగారు ఏనుగు ఎంత బాగుందో, తాతగారు తొండం ఎంత బాగుందో, కాళ్ళు ఎంత లావుగా ఉన్నాయో, దంతాలు ఎంత బాగున్నాయో తాతగారు అని వాడే అరిచేసి ఏనుగు తెచ్చుకున్నానని నానా అల్లరి పడిపోయి దాంతో తాదాత్మ్యత చెందుతాడు. ఆ కుర్చీలో కూర్చుని చూసిన తాతగారు అంటాడు, అది ఏనుగు కాదురా, అది దంతి కాదు, దారు వికారం, కొయ్య ఏనుగుగా కనపడుతున్నది. అసలు నిజమనకది దారు అంటే కొయ్య. కొయ్య అని తెలిసినది ఎవరికి? తాతగారికి. నిజంగా ఏనుగుని తీసుకొచ్చి మనవాడికి ఇచ్చి ఆడుకోరా అంటాడు తాతగారు? అండవు, దానికి కాలు కింద పడిపోవడం ఇంకేమైనా ఉందా? అసలు ఇవ్వడు. అది కొయ్య అని తాతగారికి తెలుసు. ఏనుగు అనుకుంటున్నవాడు మనవడు. నామరూపములను చూస్తాడు, స్థాయి ఇంకా జ్ఞానము వరకు వెళ్ళనివాడు. ఉన్నది ఒక్కటే, కొయ్య ఇన్ని బొమ్మలైనది, కొయ్యతోనే ఏనుగు, కొయ్యతోనే ఒంటె, కొయ్యతోనే గుర్రం, ఇదంతా కొయ్య చేసిన వడ్రంగి గొప్పవాడంటాడు తాతగారు. కాదిది గుర్రం, కాదిది ఒంటె, కాదిది ఏనుగు అంటాడు మనవడు. ఇందులో విశేషం ఏమిటి అంటే, అజ్ఞానము కలిగిన తరువాత ఇక ఇన్ని లేవు. దీపం కనపడగానే పాము అదృశ్యమైపోయినట్టు జగత్తు అదృశ్యమైపోయింది. అప్పటి వరకు మాత్రం ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది. అందుకే మాయ ఎప్పుడు పోతుంది అంటే మాయ అని తెలిస్తే పోతుంది అన్నారు రామకృష్ణ పరమహంస. చమత్కారమైన మాట అన్నారు. మాయ పోవడానికి మార్గమేమి? అది మాయని తెలియడమే. అది మాయ అని తెలుసుకోవడానికి మార్గాలు ఏం లేవు. అది మాయా అని ఈశ్వరుడు మన మనకి చెప్పి తీయించేయాలి. అది జ్ఞానం. అది కలిగిందనుకోండి, తొలగగానే నామరూపాత్మకమైన జగత్తు బ్రహ్మముగా కనపడుతుంది అంతే. అది కనపడే వరకు తాడులో పాము కనపడినట్టు జగత్తు కనపడుతుంటుంది. భయాలు, సంతోషాలు, ఆనందాలు, కింద పడ్డాలు, మీద పడ్డాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు నేను ఇది చెప్పినంత మాత్రాన నేను ఆ స్థాయికి వెళ్ళిపోయిన వాడినే కాదు. అది వెళ్ళాలంటే ఈశ్వరుడు మాయని ఉపసంహారం చేయాలి. ఆయన ఉపసంహారం చేయాలంటే అగ్నిహోత్రమునందు ఇనపగుండు పడాలి. పడాలంటే ఆయన పడేయాలి. పడేసేదాకా భక్తితో ఉండాలి. అందుకు భక్తితో కర్మాచరణం వచ్చింది. ఈ సమన్వయం చేసి చేసిన వారు శంకరాచార్యులు వారు. అయితే ఇది అర్థం చేసుకోవడానికి కించిత్ క్లిష్టత ఉన్న కారణం చేత కొంత పరిణతి అవి అవసరం అవుతాయి కదూ. ఎందుకంటే ఎంత చెప్పినా అన్నారు కానండి అని మళ్ళీ అనుమానం వస్తూనే ఉంటుంది. అందుకని శంకరాచార్యులు వారు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రశ్న వస్తుండేది. ఆయన ఒకప్పుడు మధ్యార్జున క్షేత్రానికి వెళ్ళారు దక్షిణ దేశంలో. తిరువరై మడదూర్ అంటారు కదా, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి చాలా ఇష్టం ఆ క్షేత్రం.